ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్తే అండి కాంబ్లే మాధవ్ గారు.
నమస్కారం.
దాదాపు అందరూ కూరగాయలు అంటే దీని మీద ఉన్నారు కదా, కూరగాయలు లేకపోతే పత్తి పంట, ఇలా పండ్లని సాగు చేయడానికి చాలామంది ముందుకు రారు. మరి మీరు ఈ క్రమంలో పండ్ల చెట్లు సాగు చేయాలని మీకు ఎట్లా అనిపించింది?
మా నాన్నగారు చెప్పిండ్రు, ఎందుకంటే పత్తి సోయాబీన్ పెట్టే కాస్త వ్యవసాయం నేను, కానీ ఇప్పుడు పత్తి సోయాబీన్ లాస్ అవుతున్నది, మళ్ళీ లేబర్ షార్టేజ్ ఉంది, మళ్ళీ కూరగాయలు వేస్తే మార్కెట్లో రేట్ రాదు, వాళ్ళు అమ్మేటందుకు పోతే వాళ్ళు విపరీతంగా రేట్ ఇస్తే మన దగ్గర రేట్ రాదు అని నేను పండ్ల తోటకి వెళ్ళిపోయినా.
అంటే ఎప్పుడు మొదలు పెట్టిండ్రు మీరు పండ్ల తోటలు?
రెండు వేల పద్దెనిమిదిలో.
అంటే దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు జామ, యాపిల్ బేర్ చేతికి వచ్చేసింది, సీతాఫల్, మోసంబి, మళ్ళా ఖజూర్ వెనుక ఉన్నది.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మొదలుపెట్టిన అన్నారు కదా, అంటే ఫస్ట్ అయితే పండ్ల తోటల గురించి మన మండలంలో దాదాపు ఎక్కువగా ఎవరికి అవగాహన లేదు.
లేదు,
ముందడుగు వేయడానికి మిమ్మల్ని అంటే ఎక్కువగా ప్రోత్సహించింది ఎవరు? సూచనలు, సలహాలు?
నేను మా దోస్తు నేను బార్షిపోయినా, బార్షిపోయినాక మా దోస్తు ఎన్ఎంకే గోల్డ్ సీతాఫలం పెట్టారు వాళ్ళు అక్కడ. వాళ్ళు చెప్పారు, బాబు మంచి ఆదాయం ఉంటుంది, పెట్టుబడి తక్కువ ఉంటుంది, మళ్ళీ ఆదాయం మంచిగా ఉంటుంది, మళ్ళీ క్రాప్ కూడా మంచిగా ఉన్నది, మళ్ళీ రోజు రోజు సీతాఫలంకు మార్కెటింగ్ వస్తుందని వాళ్ళు చెప్పినాక మేము నాన్నతోని అడిగాను, నాన్న ఇట్లా ఇట్లా ఉన్నది మరి ఎట్లా చేయాలంటే, సరే బాబు నువ్వు తెలిసిన మటుకు చేయంటే ప్రతి సంవత్సరం నేను చేంజ్ చేస్తూ పోయినా. సీతాఫలం పెట్టిన ఫస్ట్, మళ్ళీ యాపిల్ బేర్ పెట్టిన, మళ్ళా జామ పెట్టిన, మళ్ళా మోసంబి పెట్టిన, ఖజూర్ పెట్టిన, ఫనస పెట్టిన, మళ్ళీ ఈ సంవత్సరం పప్పాయ పెట్టిన.
పప్పాయ పెట్టిండ్రు. ఇప్పుడు ఫస్ట్ జామ పెట్టిండ్రా?
లే, ఫస్ట్ సీతాఫలం పెట్టిన నాలుగు వేలు,
ఎన్ని చెట్లు పెట్టిర్రు సీతాఫలాలు? నాలుగు వేలు. ఇవి జామ,
జామ ఎనిమిది వందల డెబ్బై చెట్లు,
ఖర్జూరా,
ఖర్జూరా నూట డెబ్బై చెట్లు ఉన్నాయి, పప్పాయ తొమ్మిది వేలు, బేరాపిల్ ఆరు వందలు ఉన్నాయి,
పప్పాయ, బేరాపిల్. దాదాపు వీటన్నింటికి కలిసి మొత్తం ఎన్ని ఎకర్ల భూమి అయింది మీకు?
ఇరవై నాలుగు ఎకరాలు.
ఇరవై నాలుగు ఎకరాలు మీయేనా లేకపోతే సొంతమేనా వేరా?
లే, ఇది మా మామ అత్త చేను, ఇది
అంటే మీరు కౌలుకు తీసుకున్నారు, పార్ట్నర్.
కౌలులే పార్ట్నర్ల, మరి అది మా నాన్నది మా తమ్ముంది, నా భూమి కాదు ఇది, మా భూమి కాదు, చేయడమే.
మీది ఏది కూడా మీ భూమి కాదు, మీరు అంటే చేయడమే.
మా నా మామతోని మా అత్తమ్మతోని పార్ట్నర్లు ఇక్కడ ఉన్నా, అక్కడ మా నాన్నతోని నా నాన్న తమ్ముని భూమి అది, వాళ్ళ భూమిలో నేను పెడుతున్నాను.
మరి చెట్లను ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు?
అది సీతాఫలం మేము బార్సి నుంచి తెచ్చిన, మహారాష్ట్ర నుంచి. ఇది కలకత్తా నుంచి తెచ్చిన జామ, యాపిల్ బేర్ నుంచి కలకత్తా నుంచి తెచ్చిన, మోసం గుజరాత్ నుంచి వచ్చింది, ఖజూరమి దుబాయ్ నుంచి వచ్చింది.
మరి మీకు ఒక్కొక్క మొక్కకి ఎంత ఖర్చు అయింది మీ దగ్గరికి వరకు రావడానికి?
ఇక చెట్టును బట్టి ఉన్నది. మన సీతాఫల చెట్లకు ఇంటికి పెట్టేదాకా మూడు వందల ఖర్చు వచ్చింది, జామకు రెండు వందలన్నర ఖర్చు వచ్చింది, యాపిల్ బేరుకు మూడు వందలు వచ్చింది, ఖజూరుకు ఏమో ఆరు వేలు వచ్చింది.
ఖర్జూరా దాదాపు మన ప్రాంతంలో అంటే పెరగదని అంటారు కదా.
అంటే నేను ప్లాంటింగ్ చూసినాను, నాగ్పూర్ పక్కన ఉంది, అక్కడ తొమ్మిది ఎకరాల ప్లాంట్ ఉంది, అక్కడ మంచి ఉంది.
ఎక్కడ చూసిండ్రు? హ్మ్. హ్మ్.
అక్కడ పోయి చూసినాకనే నేను బుకింగ్ చేసినాను.
హ్మ్. మరి అంటే మీ ఇప్పటివరకు మీరు పెట్టిన పండ్ల చెట్లల్లా ఇప్పుడు మొదలైనవి ఏమున్నాయి?
జామా అని సీతాఫలం.
మరి దాంట్లో మీకు ఎట్లా లాభం వచ్చిందా లేకుంటే?
ఇప్పుడు ఏమి చెప్పలేము మనం. ఇప్పుడైతే ఖాతా ఇప్పుడు వెళ్తుంది, ఇప్పటిదాకా పది పన్నెండు కుంటలు వెళ్ళింది, ఒక ఇరవై కుంటలు వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళా యాపిల్ బేర్ కూడా మంచిగా ఉన్నది, చెట్టుకు ముప్పై నలభై కిలోలు ఉంది.
హ్మ్.
మళ్ళీ అది కూడా ఒక రెండు మూడు టన్ను వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
ఈ మొక్కల జీవితకాలం ఎంత ఉంటుంది?
యాపిల్ బేర్ది యాభై ఏళ్ళు ఉంటాయి, జామ కూడా యాభై ఏళ్ళు ఉంటాయి, సీతాఫలం ఏమో ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాయి, ఖజూర్ ఏమో నూట యాభై ఏళ్ళు ఉంటుంది, మోసంబి ఇరవై ఏళ్ళ లోపల ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోసంబి పనస ఎక్కువ ఏళ్ళు ఉంటుంది, పనస చెట్టు కూడా బాగుంటుంది.
అంటే ఇప్పుడు ప్రతి మొక్కకి మనం మామూలుగా చేసే వ్యవసాయంలో పాటించే పద్ధతులే ఉంటాయా? లేకపోతే పండ్ల మొక్కలు అనేసరికి ఆహ్, వ్యవసాయ పద్ధతులు ఏమన్నా మారుతాయా?
మారతాయి మారతాయి.
అంటే ఏముంటాయి దీనికి ప్రత్యేకంగా?
దీనికి బ్లీచింగ్ చేయాలి, మైక్రోన్యూట్రియంట్ ఎక్కువ కావాలి.
హ్మ్.
మన ఇది వ్యవసాయం చేస్తానికి దానికి మైక్రోన్యూట్రియంట్ అంత అవసరం ఉండదు, దీనికి మైక్రోన్యూట్రియంట్ ఎక్కువ కావాలి.
హ్మ్.
మళ్ళీ నీళ్ళు అలగ్ టైప్తో ఇవ్వాలి, మళ్ళీ డిస్టెన్స్తో నీళ్ళు ఇవ్వబడుతుంది.
హ్మ్.
చెట్టు నుంచి ఒక ఫీట్ నర ఫీటుకు నీళ్ళు ఇవ్వబడుతుంది, దగ్గర నీళ్ళు ఉండదు.
హ్మ్.
మళ్ళీ దానికి దీనికి తేడా ఉంటుంది.
అంటే ఒక చెట్టుకి కొద్ది దూరంలోనే నీళ్ళు ఇయ్యాల.
నీళ్ళు నీళ్ళు దగ్గర ఇవ్వడం, దగ్గర ఇస్తే దాంట్లో బ్యాక్టీరియా తయారవుతుంది, చెట్టు చనిపోతుంది.
దగ్గర ఇవ్వడానికి ఉండదు. హ్మ్. ఇంకా వేరే ఏమైనా వాడుతున్నారా?
ఏం లే ఇంకా ఇప్పుడు లే ఏం లే ఇంకా మన లోకల్ ఆర్గానిక్ మందులు నడుస్తున్నాయి ఇప్పటిదాకా.
మందులు, ఎరువులు ఏమైనా? హ్మ్.
కానీ మన భూమి కెమికల్ ఉన్నది, కానీ ఇప్పుడు ఆర్గానిక్ రాదు, అది కొంచెం టైం పడుతుంది.
హ్మ్. మొత్తానికైతే ఆహ్, మామూలు వ్యవసాయం కన్నా రైతులు పండ్ల మొక్కలు పండించడం వల్ల లాభదాయకం అంటారా? లేకపోతే నష్టదాయకమే అంటారా?
ఫస్ట్ అయితే నష్టమే, పెట్టుబడి బాగా ఉంటుంది, పెట్టుబడి బాగా పెట్టబడుతుంది, మళ్ళీ లాభం వస్తుందో లేదో మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్ అది ఇక.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ లాంగ్ లైఫ్ క్రాప్ అని కొంచెం ధైర్యం చేయొచ్చు.
అంటే ఇది ఒక సంవత్సరంలో ఒకేసారి పెట్టి తీసేది కాదు కాబట్టి, ఈ ఒక్క సంవత్సరం మనం ఖర్చు పెట్టి చూపిస్తే మళ్ళీ కొన్ని సంవత్సరాల వరకు మనకు పెడతదది.
కాదు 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 నడుస్తుంది, పెడుతుంది పెడుతుంది,
మీకెలా అంటే ఎట్లా అనిపిస్తుంది ఈ పండ్ల తోటలు ప చేయడం వల్ల?
మంచిగా అనిపిస్తుంది.
హ్మ్.
ప్రస్తుతానికి ఇప్పుడు చెట్టు చూసేది మంచిగా అనిపిస్తుంది.
హ్మ్.
ఇంకా మళ్ళీ ముంగట లాభము నష్టము, కానీ ఈ పత్తి సోయాబీన్ కానీ మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
మంచిగుంటది. ఇప్పుడు ఈ సంవత్సరంలో మీకు మొదలయ్యేటి జామ, బేర్ యాపిలేనా? లేక పొపాయ ఎప్పుడు మొదలవుతది?
జామ బేర్ అవుతుంది, పపాయ మార్చి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. పొపాయ చెట్లు మొత్తం ఎన్నున్నాయన్న?
తొమ్మిది వేలు.
మరి దీనికి సంబంధించిన మార్కెటింగ్ అంటే ఎక్కడ అమ్ముకోవాలనేది మీరే చూసుకుంటున్నారా? లేకపోతే హ్మ్.
లే లే ఇది జామ అయితే లోకల్ మార్కెట్ పోతుంది, యాపిల్ బేర్ కూడా లోకల్ మార్కెట్ పోతుంది.
హ్మ్.
అది అమ్మేసినాం మనం, అది రిలయన్స్ వాళ్ళకి చేసినాం పపాయ.
పొపాయ. జామ ఎట్లా కిలో అమ్ముతున్నారు మరి?
జామ ఇప్పుడు వాళ్ళు యాభై రూపాయల కిలో అమ్ముతున్నారు లోకల్లో.
యాభై రూపాయల కిలో అమ్ముతున్నారు. మొత్తం అంటే ఇంకొక రెండు, మూడు నెలల వరకు వెళ్తదా జామకాయ?
రెండు నెలలు వెళ్తుంది.
ఇంకా ఇతర పంటలు ఏమి ఇవి కాకుండా ఇంకేమైనా అంటే ముందు ముందు ఇంకా కొన్ని పండ్ల మొక్కలు పెంచాలి అని ఏమన్నా ఉందా మీకు?
ఉంది ఉంది.
ఏం ఏం పెంచాలనుకుంటున్నారు?
ఇప్పుడు మనకు సంతర పెట్టాలి, కివి పెట్టాలి, కివి ఫ్రూట్స్ అని సంతర పెట్టాలి.
హ్మ్. Kiwi fruit. హ్మ్.
మళ్ళీ ఇది డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలి.
Dragon fruit.
Dragon fruit
దీనికి సంబంధించిన ట్రైనింగ్‌లు ఏమైనా తీసుకుంటున్నారా? లేకపోతే మీరు మీ స్వతహాగానా?
ట్రైనింగ్ ఉంది, ట్రైనింగ్ మా దోస్తున్నారు, ఆయన చెప్తుంటారు.
ఎక్కడ? హ్మ్. ఇప్పుడు ఈ పండ్ల మొక్కలు పెట్టడానికి కూడా మీరు ట్రైనింగ్ తీసుకొని వచ్చిండ్రా?
ట్రైనింగ్ తీసినాం.
ఎన్ని రోజులు పోయినరు?
ఈ టైం రోజు పోలే, ఫోన్లతో నడుస్తున్నది.
హ్మ్. అంటే ప్రతి ఒక్క చిన్న విషయాన్ని అడిగి తెలుసుకొని చేస్తున్నారు.
ఫోన్ అంతే అంతే అంతే.
మ- ముందు ముందు ఇంకా సంతర అవి పెట్టాలనుకుంటున్నారా?
వచ్చేసాం జూన్లో సంతర పెట్టాలి ఒక పది ఎకరాలు, డ్రాగన్ ఫ్రూట్ ఒక రెండు ఎకరాలు పెట్టాలి, కివి ఒక ఎకరం పెట్టాలి.
హ్మ్. హ్మ్. అంటే ముందే ఇలా పెట్టాలని అనుకుంటున్నారు.
బుకింగ్ అయింది.
ఖర్జూరా పెట్టానని చెప్పారు కదా!
ఖజూరా ఉంది కదా పెట్టిన
ఆ, ఒక చెట్టుకి ఖర్జూరాకి ఎంత ఖర్చు అయింది?
ఆరు వేల రూపాయలు ఒక్క చెట్టుకు.
ఒక చెట్టుకి. మరి దానికి దిగుబడి ఎంత వరకు వస్తుందని అంచనా వేసుకుంటున్నారు మీరు?
దిగుబడి మేము చూసిన ప్లాట్కి అయితే బాగుంది, మన దగ్గర ఏమొస్తుందో తెలియదు ఇంకా.
హ్మ్. అంటే ఒక చెట్టుకి ఎన్ని క్వింటాలు, ఎన్ని కిలోలు వెళ్ళొచ్చు?
అక్కడ నాగ్పూర్లో చూసినప్పుడు నాలుగు కిలోల దాకా కాయ ఉంది మీద చెట్టు, ఒక్క చెట్టు.
ఒక చెట్టుకి నాలుగు కిలోలు. హ్మ్.
కానీ ఇక మన దగ్గర ఎంత వెళ్తుంది ఇంకా తెలియదు, వాతావరణం బట్టి ఉంటుంది.
అంటే మన ఇక్కడి ఆహ్, వాతావరణ పరిస్థితుల్ని బట్టి. ఆహ్, అంటే ఇంత వ్యవసాయం చేస్తున్నారు కదా! ఇంత పండ్ల మొక్కలు పె అంటే ఇంత పండ్ల మొక్కలు వ్యవసాయం చేస్తున్నారు. ఇన్- ఇన్ని పండ్ల మొక్కల్ని సాగు చేస్తున్నారు. అంటే మీ ధైర్యం ఎవరంటారు?
మా నాన్న బస్,
నాన్నగారు. హ్మ్. అంటే ప్రతి విషయంలో మీకు పండ్ల మొక్కలు కాకుండా ఇంతకుముందు ఏం చేసిండ్రు?
నాన్న
కూరగాయలు ఏమైనా పండించారా?
కూరగాయలే సోయాబీన్ వేస్తుంటే పత్తి, కంది, మళ్ళీ ఇదే
హ్మ్. హ్మ్. దాని తర్వాత ఇక మళ్ళీ ఈ పండ్ల మొక్కల దగ్గరకు వచ్చినప్పటి నుంచి వేరే ఏం సాగు చేయడం లేదు.
ఉంది ఉంది ఉంది.
ఇంకేమున్నాయి ఇప్పుడు?
ఒక యాభై బ్యాగులు పత్తి ఉంది, ఒక ముప్పై బ్యాగులు సోయాబీన్ ఉంది.
హ్మ్. హ్మ్.
సోయాబీన్ లాస్ అయింది, పత్తి కూడా లాస్ అయింది.
హ్మ్.
ఇప్పుడు కంది మంచిగా ఉన్నది, ఏం వెళ్తుందో తెలియదు ఇంకా.
మీకు అంటే కూలీలు ఉన్నారా? లేకపోతే మొత్తం మీరే చూసుకుంటారా?
లే కూలీలు ఉన్నారు, డైలీ ముప్పై మంది ఉంటారు.
ఎందరు ఎందరు కూలీలు ఉంటారు మొత్తం? ఆ ముప్పై మంది రోజుకి అయ్యే ఖర్చు ఎంత ఉంటుంది? అంటే ఎంత ఇస్తారు?
పదివేలు వస్తుంది,
మీరు ఒక రోజుకి పదివేలు ఇస్తారు అలాగే.
పదివేలు
మరి ఇవన్నీ ఖర్చులు పోను మీకు దిగుబడి అంతగా వస్తుందా?
ఏమీ దాంట్లో ఉంటుంది.
హ్మ్.
సోయాబీన్ పత్తిలా లాస్ ఉంటుంది, దాంట్లో ఏమి ఉంది. ఈ పండ్ల తోటలు ఇక చూడాలి.
దాంట్లో దిగుబడి లేదు కాబట్టి దీంట్లో దిగుబడి తెచ్చుకుందామని ఈ రూట్కి వచ్చిండ్రు.
దీని వచ్చిన ఇటు
మరి అంటే మీలాగానే ఇంకెవరైనా పండ్ల తోట పెంపకం చేయాలనుకుంటే ఆ, మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకుంటారు కాబట్టి ఆ, మీ ఫోన్ నంబర్ చెప్పండి ఒకసారి.
చెప్తాం, సలహా చెప్తాము. Nine five zero two two one two six five seven one.
Nine five zero two one two six five seven one. మీ పేరు ఒకసారి ఊరి పేరు.
Kamble Mahadev, son of Namdev, Mankapur. ఇక ప్రభుత్వ ప్రభుత్వ పరంగా ఈ చెట్ల చెట్లకు ఇన్సూరెన్స్ ఇస్తే బాగుంటుంది, మళ్ళీ కొంత పరిహారం నష్టపరిహారం ఇస్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే డెవలప్ కావాలంటే డబ్బు కావాలి.
ఉమ్,
ఇదంతా బాకీ తెస్తున్నాం ఇప్పుడైతే, బాకీతో నడుస్తున్నది.
ఉమ్.
ప్రభుత్వం కొంచెం చూస్తే బాగుంటుంది,
అంటే ఈ పండ్ల మొక్కలకి సంబంధించి ఇన్సూరెన్స్ లాంటిది ఏమైనా ఇస్తే అట్లనే మీరు ఇంకా ఆ, వేరే పండ్ల రా- మొక్కలను పెంచడానికి కొంచెం లేకపోయినా కొద్ది మొత్తంలో అయినా సహాయ ఉమ్, సాయం అయితే
బాగుంటుంది. సహాయం కావాలి, సహాయం ఇస్తే ఇంకా ఒక ముప్పై ఎకరాలు పెడతా,
పెట్టి ముందుంటారు.
ముందుంటారు.
చ- చాలా సంతోషం అండి. ఈ పండ్ల మొక్కలు మీకు మంచి దిగుబడిని తెచ్చిపెట్టాలని, అట్లనే మిమ్మల్ని చూసి మరో కొందరు రైతులు మొదలు పెట్టాలని కోరుకుంటూ నమస్తే.
పెట్టాలి పెట్టాలి. నమస్తే.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.